డిజైనర్ శారీస్ కావాలా, అది కూడా ప్రీమియం బాక్స్ ప్యాకింగ్లో. సో రండి, నేనైతే మీకు యూనిక్ యూనిక్ కలెక్షన్స్ అయితే ఈరోజు చూపించేస్తాను. సో ఒక్కసారి ఇక్కడ కౌంటర్ చూసుకున్నారు, ఎంత సూపర్గా అయితే మన కౌంటర్ ఉంది. ఇవన్నీ complete designer saree. So video start చేసే ముందు నమస్తే, నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు Kesari Textile Telugu YouTube channel. So మనకైతే ఈరోజు ఎందుకు వచ్చేదంటే మెయిన్గా ఈరోజు మన దగ్గర అయితే ఉన్నాయో ప్యూర్లో pure silk saree complete designer base work అయింది, కంప్లీట్ డిజైనర్ ప్యాటర్న్లో. సో మీరు ఏవైతే ఈ శారీస్ చూస్తున్నారో, సో ఈ శారీస్ అన్ని కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ప్రతి ఒక్క శారీ మనది వన్ వీక్ అయితే తీసుకుందండి. సో కంప్లీట్గా హ్యాండ్ వర్క్, ఇంకా ప్రతి ఒక్కటి మిల్ డైయింగ్, సో ప్రతి ఒక్కటి చిన్న చిన్న దాని వర్క్ని పట్టుకొని చాలా మంచి ఇంట్రెస్టెడ్ తోడైతే మన వాళ్ళైతే డిజైనర్ చేసేసారండి. సో కంప్లీట్ డిజైనర్ కాన్సెప్ట్స్లో. సో ఇవైతే కంప్లీట్ క్యాట్లాగ్ ఆర్టికల్స్ ఉన్నాయి. సో క్యాట్లాగ్లో వచ్చేసి 4 to 5 colours ఉన్నాయి. సో 4 కలర్స్ది కూడా ఒక చార్ట్ ఉంది, 5 కలర్స్ ఒక చార్ట్ ఉంది, 6 కలర్స్ది కూడా ఒక చార్ట్ ఉంది. సో మెయిన్గా వీడియోలో అయితే మనం కలెక్షన్స్ చూసుకుందాం. సో ఫస్ట్ అమ్మాయిలకైతే నచ్చేది ఫస్ట్ పింక్ కలర్ కదా. సో పింక్ కలర్ అందరి ఫేవరెట్ కలర్ కాబట్టి ఫస్ట్ పింక్ కలర్ మనం చూసుకుందాం. ఒక్కసారి ఇక్కడ శారీ చూసుకున్నట్టయితే ఎంత సూపర్గా ఉంది చూడండి. So complete designer bed saree, pure silk saree ఇదైతే. సో దీంట్లో వర్క్ చూసుకున్నా కూడా కంప్లీట్గా సిరోస్కి వర్క్ మీకు ఇక్కడ టాప్లో స్టార్ట్ చేస్తే బాటమ్ వరకు కంప్లీట్గా సిరోస్కి వర్క్ అయితే అయిపోయింది మనకి. సో చూస్తున్నారు, ఇక్కడ చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్ బేస్లో అయితే మనకి ఇక్కడ సిరోస్కి వర్క్ అయిపోయింది చూస్తున్నారు. సో ఇక్కడ ఈ లేయర్లో వర్క్ ఉందంటే ఈ లేయర్లో అయితే యాబ్సెంట్ అట్లా. సో ఆ బేసెస్లో అయితే మనం అయితే వర్క్ చేసేసాం. సో శారీ చూస్తున్నారా ఎంత ఫుల్ ఇంకా unique complete designer base sarees. So ఇక్కడ మీరు బార్డర్స్లో చూసుకున్నా కూడా కంప్లీట్గా మనకు లట్కన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ అయిపోయినాయి. సో చూస్తున్న కలర్ అయితే కంప్లీట్గా బ్రైట్ కలర్ ఉందండి. సో కలర్ని తీసుకొని ఏమాత్రం కాంప్రమైజ్ లేదు. సో ఒకసారి ఈ శారీ చూసుకున్నా కూడా మనకి ఏదైతే బ్లౌజ్ పీస్ ఉందో కదా, సో బ్లౌజ్ పీస్లో కూడా మనకి ఇక్కడ బార్డర్స్లో చూసుకున్నా ఉంటే కంప్లీట్గా సిరోస్కి వర్క్ అయిపోయింది చూస్తున్నారా. సో బార్డర్లో అయితే కంప్లీట్గా సిరోస్కి వర్క్ అయిపోయింది. అగైన్ బాడీ చూసుకున్నట్టయితే బాడీలో అయితే కంప్లీట్గా గోల్డెన్ జరీ వర్క్ అయిపోయింది. సో ఒకసారి మీకు శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపించేస్తాను, ఎందుకంటే క్లారిటీ ఉండాలి కదా. సో ఇలా ఒక శారీ వచ్చేసిందండి. సో చూస్తున్నారు కదా, సో ఎంత మంచి concept, complete designer base saree ఇది. సో చూస్తున్నారా, ఏ మాత్రం కాంప్రమైజ్ లేకుండా కంప్లీట్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసేసామండి, కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. ఒక్కసారి మీరు ఇక్కడ వీడియో ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే, సో ఈ బార్డర్లో చూస్తున్నారా సిరోస్కి వర్క్ కంప్లీట్ బార్డర్లో అయితే మనం అయితే చేసేసారు. ఇంకోటి ఇక్కడ పైన కొద్ది పైకి వచ్చింది చూసిన తర్వాత ఇక్కడ చూసుకుంటే సిరోస్కి వర్క్ కాన్సర్ట్ లో ఇక్కడ ఒకసారి ఇక్కడ అయిపోతే ఇంకా కొద్ది ముంగటిపోతే ఇక్కడ సైడ్ ఉంది. సో చూస్తున్నారు ఇంత ప్రాపర్ గా షైనింగ్ అవుతుంది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ అండి. సో కంప్లీట్ గా అంటే కంప్లీట్ గా లైట్ వెయిట్ శారీ ఇది. సో ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా అయితే మనోళ్ళు అయితే వర్క్ చేశారండి. సో మీరు కూడా ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా మీ రీటైల్ కౌంటర్స్లో అయినా హోల్సేల్లో అయినా పెట్టి మంచి ప్రాఫిట్స్ గెయిన్ చేయాలనుకుంటే అయితే సో తప్పక ఈరోజు ఇచ్చిన స్క్రీన్ పైన నెంబర్ ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ ఆర్డర్ అయితే స్క్రీన్ షాట్ పంపించి ప్లేస్ చేసేసుకోండి. ఎందుకంటే డిజైనర్ ప్యాటర్న్స్ చాలా లిమిటెడ్ అండి. ఎందుకంటే రీటైల్ కౌంటర్స్లో ఈ శారీస్ మేమైతే కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో అయితే ఇస్తున్నాం. కానీ రీటైల్ కౌంటర్లో ఇవి ఈజీ టు ఈజీ 15,000 to 16,000కి sale అవుతున్నాయి. సో మీకు ప్రైస్ ఎంత అని కూడా ఒక డౌట్ ఉండొచ్చు కదా. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడైతే బార్ కోడ్ ఉన్నది. సో ఈ బార్ కోడ్ చూసుకున్నట్టయితే ఇదే కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. సో మీకు ఇటువంటి ప్యూర్ సిల్క్ శారీస్ సూరత్ మొత్తంలో ఎక్కడ తిరిగినా కూడా మీకు ఇటువంటి శారీస్ ఈ ప్రైస్ రేంజ్లో అయితే దొరికాయి. ఎందుకంటే మీ ముంగట ఒక ప్రైస్ చెప్తారు, మళ్ళీ దాంట్లో బార్గెనింగ్ చేయాలి. సో అటువంటివన్నీ అయితే ఉంటాయి. కానీ మన దగ్గర అయితే ఆప్షన్ లేదండి. ఎందుకంటే మీకు ఈడ కనిపించిందే బార్ కోడ్ ప్రకారంగానే చూపించుకుంటా పర్చేసింగ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ చూసుకున్నట్టయితే వైన్ కలర్. సో ఎంత సూపర్గా ఉంది చూడండి శారీ. హెవీ అంటే హెవీ ప్యాటర్న్లో అయితే ఇక్కడ కూడా మనకు శారీ డిజైన్ చేసేసారు. సో ఇప్పుడు చూపించేటివి అన్ని complete designer base saris. So ఈ శారీస్లో ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ ఫ్యాబ్రిక్లో అయితే మన వాళ్ళు డిజైన్ చేశారు. సో చూస్తున్నారు ఎంత యూనిక్ కాన్సెప్ట్స్. అగైన్ ఇటు సైడ్ చూసుకుంటే కూడా మనకి ఇక్కడ బార్డర్ అయితే చూసుకున్నట్టయితే ప్లెయిన్ బార్డర్, ప్యూర్ మంచి డార్క్ కలర్లో, డార్క్ వైన్ కలర్లో అయితే ఇక్కడ బార్డర్స్ కూడా అయిపోయినాయి. ఇక్కడ మనకి బ్లౌజ్ పార్ట్ కూడా వచ్చేసింది. అగైన్ దీంట్లో చూసుకున్నట్టయితే పళ్ళు పార్ట్ అయితే అసలు వేరే లెవెల్లో అయితే హెవీగా డిజైన్ చేశారండి. సో ఇసుంటి డిజైనర్ శారీస్ మీకు కావాలంటే సో చూసేసుకోండి. మంచి మంచి కాన్సెప్ట్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి, కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. సో ఇంకోటి చూసుకున్నట్టయితే red colour. So red colour కూడా చూసుకున్నట్టయితే కంప్లీట్ పార్టీ వేర్ కాన్సెప్ట్ ఇదైతే. సో చూస్తున్నారు బార్డర్లో మాత్రం ఏ మాత్రం కాంప్రమైజ్ లేకుండా అయితే మనం వర్క్ చేస్తాం. సో బాడీ చూసుకున్నట్టయితే బాడీలో అయితే గోల్డెన్ జరీ వర్క్ అయిపోయింది. అగైన్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు బ్లౌజ్ పీస్ ఉంది. సో బ్లౌజ్ పీస్ లో కూడా మనకి ఇక్కడ సిరోస్కి వర్క్ అయిపోయింది బార్డర్ లో. అగైన్ ప్లెయిన్ బ్లౌజ్ ఇక్కడికి వచ్చేసింది మనకి. సో అగైన్ దీని పళ్ళు చూసుకున్నా కూడా పళ్ళు అయితే సూపర్ హెవీగా అయితే డిజైన్ చేసేసారండి. సో ఇసుంటి డిజైన్ శారీస్ మీకు కావాలనుకుంటే ఎక్కడో కాదు, the one and only destination Kesariya textile company. So ఇంకా లేట్ చేయకుండా ఈ రోజే మీకు రావడం కుదరకున్నా కూడా వీడియో కాల్ చేసి కూడా క్వాలిటీ చూసి పర్చేస్ చేయొచ్చు via video call through. So collections అయితే మన దగ్గర బీభత్సంగా ఉన్నాయి. సో కలెక్షన్స్ అయితే చూస్తున్నా, ఇది ఒకటి అయిపోయింది. సో హ్యాష్ కలర్లో ఒకటి అయిపోయింది. సో పింక్ కలర్లో ఒకటి అయిపోయింది. సో ప్యాకింగ్లో కూడా ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా ప్యాకింగ్ చూస్తున్నారు కదా, సో ఎంత ప్రీమియంగా ప్యాకింగ్ అవుతుంది. సో క్యాటలాగ్ ఆర్టికల్స్ అనగానే మీ అందరికి డౌట్ రావచ్చు. సో ఈ విధంగా మన దగ్గర క్యాటలాగ్స్ అయితే అవైలబుల్ అయిపోతాయండి. So complete 4 different unique colours, complete designing pattern లో. సో ఎంతో కాదు, కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో 26 తోటి అయితే మన దగ్గర స్టార్ట్ అయిపోతుంది. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఇంకా లేట్ చేయకండి, ఈ రోజు ఒక స్టెప్ ముంగటికేసి మీ బిజినెస్లో యాడ్ చేసుకొని మంచి ప్రాఫిట్స్లో మీరు ఉండండి. ఒకవేళ సూరత్ వచ్చే ప్లాన్స్ ఏమైనా ఉంటే ఎంత తొందరగా అయితే అంత తొందరగా వచ్చేసేయండి.
వచ్చి ఒకవేళ మాకు కాల్ చేశారనుకోండి, మేము రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాప్ నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నాం ఫర్ 24/7. రైల్వే స్టేషన్ నుంచి లేట్ నైట్ ట్రావెల్ చేస్తే ఇబ్బంది పడకుండా మాకు కాల్ చేసినట్టయితే వెయిటింగ్ హాల్ అయితే మేము కేసరియా టెక్స్టైల్ వాళ్ళు మీకు వెయిటింగ్ హాల్ కూడా ప్రొవైడ్ చేస్తాం. సో అక్కడ రెస్ట్ చేసేసుకొని పొద్దుగాల ఫ్రెష్గా రెడీ మన ఫ్యాక్టరీ అవుట్లెట్కి విజిట్ అయితే అయిపోతే, సో అమ్మాయిలకు సంబంధించిన ప్రతి ఒక్క కేటగిరీలో మనకైతే అన్ని ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోయినాయి. సో మీరు ఎక్కడనో సూరత్ మొత్తం తిరిగి ఇబ్బంది పడకుండా కేసరియా టెక్స్టైల్ కంపెనీకి విజిట్ అయిపోతే మీకు కావాల్సిన అన్ని ఆర్టికల్స్ ఇక్కడనే అవైలబుల్ అయిపోతాయి. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు కమెంట్ చేసి చెప్పేసేయండి. నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।